South India Shopping Mall R C Puram B H E L లో ప్రముఖ సినీ తార శ్రీలీల గారిచే డిసెంబర్ ఆరున గొప్ప ప్రారంభం.
సో ఇక్కడైతే Allu Arjun గారు ఫ్యాన్స్ అయితే ఉన్నారు. ఇక్కడైతే Allu Arjun గారు ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయితే ఇక్కడ ఉన్నారు. ఒక్కసారి వాళ్ళు మాట్లాడారు, మనం తెలుసుకుందాం. హాయ్ అండి. ఈ రోజు ఇంకొక కొన్ని క్షణాల్లో మీ favourite icon star Allu Arjun గారు మూవీ రిలీజ్ అవుతుంది. సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
నేను ఒక్కటి చెప్తున్నా, పుష్ప టూ అస్సలు తగ్గేదే లే.
త్రీ ఇయర్స్ నుంచి వెయిటింగ్, త్రీ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం.
చాలా మంది త్రీ ఇయర్స్ వెయిట్ చేస్తారు. నేనే కాదు, వైజాగ్ కాదు, విజయవాడ కాదు, హైదరాబాద్ కాదు, Karnataka కాదు, కేరళ కాదు, ఓలే వెయిట్ చేస్తుంది.
All all over India, world wide అన్న.
ఒకటే పుష్ప టూ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు.
దంగల్ రికార్డు, బాహుబలి రికార్డు,
ఇప్పుడు ప్రజెంట్ మనకు బాహుబలి ఉంది, త్రిపుల్ ఆర్ ఉంది, దంగల్ ఉంది.
దంగల్ ఉంది, అన్ని రికార్డు.
ప్రతి సినిమా రికార్డ్ కొట్టకపోతే నేను బన్నీ ఫ్యానే కాదు. ఈయన మాకు సన్నీ అనే ఒక వైజాగ్ టీమ్ లీడ్ మా మాలాగే.
చెప్పండి. నమస్తే సన్నీ గారు, me Allu Arjun గారి గురించి మీరు ఏం చెప్పబోతున్నారు?
Thank you sir, thank you so much.
మూవీ ఇప్పుడు ఎలా ఉండబోతుంది ఒక్కసారి చెప్పండి.
He's going to be rule global.
Okay,
Definitely he's going to be rule. మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవుతుంది, చాలా అంటే చాలా పెద్ద హిట్ అవుతుంది. మేము ఆయన పేరు టాటూ వేసుకున్నందుకు మీరు గర్వంగా వెళ్ళారో చెప్తాం అని చెప్పారు ఆయన.
ఇంకా అన్న టాటూలు వైజాగ్ ఏ లోగో
ఖచ్చితంగా మాకు ఆ పేరు ఆల్రెడీ ఆయన తెచ్చారు.
చూసారు కదండి, Allu Arjun గారు ఫ్యాన్స్ అయితే ఇక్కడైతే కంప్లీట్ గా ఆయన టాటూ కూడా వేసుకున్నారు. ఇది Allu Arjun గారు ఫ్యాన్ అంటే.
అని మనోడు why
so ప్రతి ఒక్కరు కూడా ఇది చూసి చాలా గర్వపడాలి Allu Arjun గారు ఫ్యాన్స్ అయితే.
అదే అండి, మేము ఇప్పుడు పుష్ప టూ సెలబ్రేషన్స్ వైజాగ్ సంగం థియేటర్లో అయితే అంగరంగ వైభవంగా చేస్తున్నాం. ఆల్రెడీ చూశారు, మొన్న last month twenty fourth cutout launch కూడా చేసాం, వన్ నాట్ ఎయిట్ ఫీట్. అది కూడా బాగా ఇది సక్సెస్ అయింది. సో ఈ రోజు కూడా సినిమా కూడా మాకు అంతే గ్రాండ్ సక్సెస్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం ఒక ఫ్యాన్స్గా. ఎందుకంటే movie almost Pushpa part one వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది. కరెక్ట్గా త్రీ ఇయర్స్కి మళ్ళీ the rule release అవుతుంది. రూల్తో ఇండస్ట్రీ, తెలుగు ఇండస్ట్రీనే కాదు, వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ని రూల్ చేస్తారు.
సో ఇప్పుడైతే అంటే మిగతా మూవీస్తో పోల్చుకుంటే, సో నేనైతే పేర్లు చెప్పను కానీ మిగతా మూవీస్తో పోల్చుకుంటే ఇక్కడైతే వచ్చిన క్రౌడ్ని అయితే మీ ఫ్యాన్స్ చాలా బాగా కంట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే ఎవరిని కూడా పంపించకుండా అందరూ కూడా పోలీస్ ఆధ్వర్యంలో వాళ్ళు ఆధ్వర్యంలో ఒక్కొక్కరిని కూడా మీరు పంపిస్తున్నారు. ఒక్కసారి దాని గురించి మీరు చెప్తారు.
నేను ఒక్కటి చెప్తాను, మాకు వైజాగ్ లో సపోజ్ ఒకటే ఒకటే పేరు శరత్ అని రామానియా.
ఇక్కడైతే ఇంకొక Allu Arjun గారు ఫ్యాన్ అయితే ఉన్నారు. సేమ్ ఆయనలాగే గెటప్ అయితే వాళ్ళు సేమ్. నేనైతే షాక్ అయిపోయాను, Allu Arjun గారు ఇక్కడికైతే ఎలా వచ్చేసారని చెప్పి. ఒక్కసారి ఆయన మాటలు అసలు మనం తెలుసుకుందాం. హాయ్ అండి,
చెప్పండి.
Allu Arjun గారు ఫ్యాన్ కదా మీరు?
ఆ,
సో ఎప్పటి నుంచి వెయిటింగ్ ఆయన మూవీ గురించి?
ఎప్పటి నుంచో అసలు పుష్ప వన్ అయిన దగ్గర నుంచి ఫుల్ వెయిటింగ్.
సో మీరేంటి Allu Arjun గారిలాగా తయారయ్యి రావడానికి ఏంటి అంటే ఫ్యాన్స్ కి
ఛీ, అలాగే లేదు, అలాగే లేదు, అలా అందరూ అనుకుంటున్నారు కానీ జస్ట్ నేను Allu Arjun సెట్ వేసుకుని వచ్చాను అంతే. Allu Arjun ఇమిటేట్ చేయడం ప్రపంచంలో ఎవరి వల్ల కాదు.
ఆయన ఫ్యాన్ కాబట్టి మీరు వేసుకొచ్చారు. మూవీ ఎలా మూవీ మూవీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు నేను చెప్పడం వేస్ట్. అది Allu Arjun టాలీవుడ్ లో ఉన్న వాళ్ళు బెస్ట్ Allu Arjun.
ఓకే.
ఇంక మరి మన Allu Arjun సినిమా బాగుంది ఇవన్నీ చెప్తే ఫ్యాన్ చెప్పినట్టు ఉంటుంది. అలాగో బ్లాక్ బస్టర్ మూవీ.